ఓకేనా? ఒకవేళ బస్సు స్టీరింగ్లో మాట్లాడితే మాత్రం తప్పనిసరి యాక్షన్ ఉంటుంది. ఎవరికైనా, నీకు, నాకు, అందరికీ. అది ఎవరికి
అంతే ఇక. ఇక పూర్తిగా ఉన్నదని చెప్పని ఇస్తలేరు ఇక.
రాజులున్నాక దొంగతనం అయిపోయాయి. ఇంకా మళ్ళీ దొంగతనం.
1 ఇయర్ తర్వాత ఇస్తా అంటారు కదా, యాక్సిడెంట్
ఫోన్ అఫీషియల్గా తీసుకపోతాం. యాక్సిడెంట్ వాళ్ళకి మాత్రం
ఫోను అఫీషియల్గా రమణ, ఫోన్ అఫీషియల్గా పోరాదు.
అఫీషియల్గా అంటే అట్లా అంటలేను, రాయం ఇక్కడ.
అంటే
రాయ అంటే రాయ కూడా పంపకపోతే ఉండండి.
మాకు ఎవరు సపోర్ట్ లేరు. ప్రతిదానికి డ్రైవర్దే తప్పు, డ్రైవర్ ఆపుతలేడు, చేస్తలేడు అని ప్రతిదానికి డ్రైవర్ని బాధ్యుని చేస్తుర్రు. కాబట్టి సమస్యలు ఏవైతున్నాయో మాకు ఈ సమస్యలను తీర్చమని డిఎం మేడం దగ్గరికి పోతే డిఎం మేడం మాతోటి రాజుగా ప్రవర్తించి మమ్మల్ని స్టేషన్లకు తీసుకురావడం జరిగింది.
అరెస్ట్ చేసారు?
అరెస్ట్ చేసి ఇద్దరిని. మా యూనియన్, హెర్బస్ యూనియన్ రమణ, మా ఇంకో తోటి డ్రైవర్ అయినటువంటి ఫైజల్, ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకురావడం వల్ల వాళ్ళకు మద్దతుగా మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది.
చాలా కొన్ని సంవత్సరాల నుంచి, ఇప్పుడు కొద్ది నెలల నుంచి, ఒక 4-5 నెలల నుంచి సెల్ ఫోన్ అనేది బంద్ చేసారు. డ్రైవర్లు తీసుకుపోనియడం లేదు. మళ్ళీ తర్వాత ఏంటంటే పైడల్ యాక్సిడెంట్ ఉంటే ఆల్కహాల్ వాళ్ళకు గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి మళ్ళీ తిరిగి వీధిలోకి తీసుకోవడం లేదు. వాటి సమస్యల గురించి అండ్ సెల్ ఫోన్ గురించి ఈరోజు జగిత్యాల డిపోలో బస్సులు ఆపడం జరిగింది.
అంటే ఫోన్లు తీసుకుపోమంటుర్రా, తీసుకుపోవద్దు?
తీసుకుపోవద్దు.
ఎప్పటి నుంచి నడుస్తుంది?
ఇది గత 3 నెలలు అవుతుంది. 3 నెలలు అవుతుంది. 3 నెలలు.
డ్రైవర్ల మీద ఒత్తిడి బాగున్నది.
3 నెలల నుంచి ఫోన్లు తీసుకుపోవద్దు అంటారు. మళ్ళా ఒక 30 రోజులు అని చెప్పారు. 30 రోజుల దాకా ఫోన్ తీసుకుపోవద్దు అని చెప్పిన తర్వాత 30 రోజులే కదా అని ఉన్నారు. 30 రోజుల తర్వాత కూడా ఫోన్ తీసుకుపోనిస్తలేరు. ఇంకొకటి ఏంటంటే డ్యూటీలో ఉన్న డ్రైవర్లను బస్సులు ఎక్కి బస్ స్టాండ్లలో చెక్ చేసుకుంటా, జేబులల్లో, అంగీళ్ళల్లో చెక్ చేసుకుంటా, ప్యాసింజర్ల ముందు చులకనగా మాట్లాడుకుంటా, చులకన వేసుకుంటా వాళ్ళని, డ్రైవర్లను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అయితే డిఎం గారికి కూడా ఇదివరకు చెప్పినాం, ఏమని, మేడం సెల్ ఫోన్ తీసుకుపోతుంటే తీసుకుపోతలేరు, కానీ డ్యూటీలో రన్నింగ్లో మాత్రం అందరి ముందు ఇలా ఇబ్బంది పెట్టకుండా చెప్తే కూడా వాళ్ళు ఇప్పటి వరకు 2 నెలల నుంచి డిఎం గారి దగ్గరికి పోవడం జరుగుతుంది. ఆమె పట్టించుకోలే. ఇప్పుడు ఈ నిన్నటి ఒక 5 రోజుల క్రితం లెటర్ ఇచ్చినాం. లెటర్ ఇచ్చి డిఎం గారికి చెప్పి బస్సులు ఆపుతున్నాం లెటర్ ఇచ్చి కూడా డిఎంకు, సెక్యూరిటీకి, ఓనర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరం నిర్ణయించుకొని బస్సులు ఈరోజు ఆపడం జరిగింది.
ఓవర్లోడ్ రిక్వెస్ట్ ఆగినా
మనకి ప్రాబ్లం అవ్వకుండా మనకే ప్రాబ్లం అవుతుంది.
ఇవాళ జగిత్యాల జిల్లా పిహెచ్పి డ్రైవర్స్ బస్సులు ఆపడం జరిగింది. దీని గల మూడు కారణాలు. ఒకటేమో ఆల్కహాల్. డ్రైవర్ మన డ్రింక్ చేయకుండా కూడా మిషన్లో చూస్తే 10, 15 వస్తుంది. ఆన్ the స్పాట్లో మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి చూస్తే 0 వచ్చింది. ఆ డ్రైవర్లని డ్యూటీకి తీసుకోవడం లేదు. Second one, phone allowed. Phone వల్ల చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఫోన్ ఓన్లీ 1 మంత్ అని చెప్పారు, ఇప్పుడు 2 మంత్స్ నడుస్తుంది. ఇప్పటిదాకా ఫోన్ అలౌట్ చేయలేరు. ఫోన్ లేకపోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి డ్రైవర్లకు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాళ్ళు డ్యూటీకి అయినాక ఏమవుతుందో తెలుస్తలేదు. కాబట్టి వాళ్ళకి ఫోన్ అలౌట్ చేయని చెప్పి ఇది ఒక కారణం. మూడోది, కొంతమంది 3-4 ఇయర్స్ నుంచి వెళ్ళి డ్యూటీ లేదు. యాక్సిడెంట్ చేయవల్ల, ఫటల్ యాక్సిడెంట్ చేయవల్ల 3-4 ఇయర్స్ నుంచి డ్యూటీ లేదు. వాళ్ళకు కూడా ఇప్పటిదాకా డ్యూటీకి తీసుకోవడం లేదు. వాళ్ళకు 6 మంత్స్ లైసెన్స్ సస్పెండ్ అవుతుంది. ఆ తర్వాత క్లియరెన్స్ కూడా వస్తుంది, లైసెన్స్ కూడా వస్తుంది ఆర్టీఓ తరఫున. ఇప్పటిదాకా కూడా వాళ్ళకి ఏం రెస్పాన్స్ లేదు, వాళ్ళకి డ్యూటీకి తీసుకోవడం లేదు. కాబట్టి ఇవాళ జగిత్యాల డిపో నుంచి వెళ్ళి మన పిహెచ్పి డ్రైవర్స్ బస్సులు ఆపడం జరిగింది. బస్సులో ఓవర్లోడ్ అవుతుంది, దీనివల్ల బాగా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. వాళ్ళు పడుతుర్రు, ఉరికొచ్చి పడుతుర్రు, అది మొత్తం డ్రైవర్ మీదనే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మీ మేడం ఏమంటుంది?
మేడం కూడా కలిసి కూడా ఏం రెస్పాన్స్ లేదు.
మేము
మేడం ఏమంటారు అంటే,
అయితే ఈ రోజు పొద్దున పోయి మేము బస్సులో ఆపుకున్నాం. అంటే మేడంకి ఒక వారం రోజుల క్రితం లెటర్ ఇచ్చినాం.
ఉమ్.
2 నెలల నుంచి మేడం అడుగుతున్నాం, మేడం మా ప్రాబ్లం సాల్వ్ చేసి సాల్వ్ అంటే పట్టించుకోలేదు మా గురించి.
ఉమ్.
పట్టించుకోకపోతే మేము మేడంకు వారం రోజుల క్రితం లెటర్ ఇచ్చి మేము బస్సులో ఆపుతామని కూడా లెటర్ ఇచ్చినాం.
ఉమ్. ఉమ్.
లెటర్ ఇచ్చినా కూడా మాకు ఏం స్పందించలేదు.
ఉమ్.
అయితే ఇవాళ డ్రైవర్లు అందరం కలిసి బస్సులో ఆపేసినాం.
మళ్ళీ 15 డేస్ తర్వాత మనం ఆర్ఎం గారి దగ్గర కూడా పోవడం జరిగింది.
ఉమ్.
సార్ కూడా ఏం రెస్పాన్స్ చేయలేదు. మాకు మీద ఎట్లా వస్తే మేము అట్లనే నడుస్తాం, దీనివల్ల మేము ఏం చేయలేము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము వచ్చి ఇక్కడ నోటీస్ ఇవ్వడం జరిగింది మేడం కూడా.
ఉమ్.
మేడం ఇట్లయితే మా డ్రైవర్లు బస్సులు తీయంటున్నారు, దీన్ని పరిష్కరించే వరకు బస్సులు తీయమంటారు మా డ్రైవర్లు అని చెప్పి చెప్పడం జరిగింది.
అంతా గవర్నమెంట్ కాంట్రాక్ట్ బేసికా మీది?
కాంటాక్ట్ ప్రైవేట్ కాంటాక్ట్ బేసిక్.
ఇలా అరెస్ట్ చేసిర్రు వీళ్ళిద్దరు.
అరెస్ట్.
ఎంతమందిని అరెస్ట్ అయింది చెప్పరా?
మా ఇద్దరిని కూడా డిపో కాడికి వచ్చి బైక్ మీద ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ సిఐ గారు రమ్మని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది. అందరు డ్రైవర్స్కి వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ వచ్చి సిఐ గారు ఏ రీజన్ లేకుండా మేము ధర్నా చేయాలి, ఏం చేయాలి.
అరెస్ట్ చేసిన డ్రైవర్ల పేర్లు
రమణ ఎస్కే ఫైసల్,
మళ్ళొకసారి.
రమణ ఎస్కే ఫైసల్.
చెప్పండి.
ఈరోజు మార్నింగ్ 3 గంటల నుండి జగిత్యాల డిపోలో హైర్ బస్సెస్ ఆపడం జరిగింది. హైర్ బస్ డ్రైవర్స్ ఇంతకుముందు ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో కేసెస్ అయిన వాళ్ళు, డ్రంకెన్ కేసెస్ వాళ్ళకి డ్యూటీలు ఇస్తేనే బస్సెస్ తీస్తామని అనడం జరిగింది. అది హెడ్ ఆఫీస్కి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. డిపో లెవెల్లో సమస్య అయితే కాదు.
అంటే డ్రైవర్స్ ఇప్పుడు ఫోన్స్ అలో ఉందా లేదా అది మొత్తం?
హైర్ బస్సు ఆర్టీసీ అందరి డ్రైవర్స్కి కూడా స్టేట్ వైడ్ 11 డిపోలలో డిపాజిట్ ఉంది. పైలట్ ప్రాజెక్ట్ కింద జగిత్యాల డిపోని తీసుకోవడం జరిగింది, కరీంనగర్ రీజన్.
అంటే వాళ్ళకి వన్ మంత్ అని చెప్పేసి చెప్పిరా?
నుండి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. ఇప్పుడు ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుందో మిగతా 10 డిపోలలో కూడా స్టేట్ వైడ్ రన్ అవుతుంది. అన్ని దగ్గర కూడా సక్సెస్గా ఉంది.